అందరికీ హాయ్ అండి. స్వీటీ చూసారా, అది ఎందుకు అలా చూస్తుంది అనుకుంటున్నారా? అక్కడ నేను పూజ చేసుకుంటున్నాను, అది నేనేం చేస్తున్నానా ఏంటని చూస్తుంది కదా, భలే చూస్తుంది అండి. అలా నేను ఎటు తిరుగుతా అటు తిరుగుతా చూస్తుంది, మళ్ళీ బాబావారికి చూస్తుంది, అన్నీ తెలుసు స్వీటీకి. అది చూసారా, ఇంకా నేను కూడా పూజ చేసుకున్నాను. కాకపోతే పువ్వులు మాత్రమే లేవండి, లేకపోయినా ఇంకా అలాగా చేసేసాను. ఇంకా తర్వాత ఈవినింగ్ అన్నా కొయ్యాలండి మార్నింగ్ కోసం. స్వీటీ అయితే చూసారు నిద్ర వస్తుంది, పడుకోవచ్చు కదా హ్యాపీగా పరుపు మీద పడుకోవడం మానేసి నేనేం చేస్తున్నాను చూసి, ఇదిగోని బొట్టు మాత్రం ఎలా పెట్టించుకుంటాను చూసారా బాబావారి దగ్గర. దానికి బొట్టు అంటే చాలా ఇష్టం, అందులో బొట్టు ఉంటేనే దాన్ని చూడగలం, లేకపోతే చూడలేము కదా. అది చూసారు, నేను పైకి చెప్తున్నానండి నేను ఏం చేస్తా అదే అటే వస్తుందని. ఇంకా కొంత పొంగనాలు వేసాను. అదే నేను ఇడ్లీ పిండి పప్పు అని ఇడ్లీ కానీ వేస్తే కరచి రవ్వతో వేసాను కదా, ఇంకా ఆ రవ్వతో కూడా బాగానే వచ్చింది. ఇడ్లీ రవ్వతో వస్తున్నాయి, దోశలతో వస్తుంది, దోశల పిండితో. ఇంకా ఇలా కరాచీ రవ్వ కలిపిన పిండితో కూడా బాగానే వచ్చింది. ఇంకా స్వీటీకి అయితే టేస్ట్ నచ్చలేదండి, ఎందుకంటే కరాచీ రవ్వతో ఎప్పుడు తినలేదు అది. మామూలుగా దోశల పిండి ఇడ్లీ పిండి అంతవరకే. ఇంకా బాబావారి దగ్గర ఏమైనా ఉందని తింటానని అడుగుతుంది, అక్కడ ఏమీ లేదు కొబ్బరికాయ తప్ప. ఇక తినమంటే తినదంటే అండి, మొక్కలు కట్ చేసి బౌల్లో వేసి పెట్టాను కానీ తినలేదు. ఇంకా నేనైతే మాత్రం తింటున్నాను, బాగున్నాయి, మెత్తగా వచ్చినాయి. కాకపోతే స్వీట్ ఎప్పుడు తినలేదు కదా, దానికి తెలిసింది అయితేనే తింటది, తెలియకపోతే మాత్రం తినదు. ఇంకా దాని జోలికి కూడా వెళ్ళదండి స్వీటీ. సరే నేను టిఫిన్ తినేసిన తర్వాత టైము పావుతక్కువ ఒంటి గంట ఎంతో, పావుతక్కువ ఒంటి గంట అవుతున్నట్టుంది. ఇంకా అప్పుడు కూర స్టవ్ మీద వేసానండి. ఆ పక్కన రైస్ కడిగి పెట్టాను, ఒక పక్కేమో బెండకాయ కూర, బెండకాయ టమాటా, అది ఇద్దరికి ఇష్టమే కదా, ఇంకా అది వేస్తున్నాను. అందులోని నేను తినడానికి బెండకాయ టమాటా గ్రేవీ కింద చెయ్యాలండి, జిగురు రావాలంటారు, నాకేమో ఇష్టం ఉండదు. నేను కొంచెం ఏ పులుసు అయితే పులపులగా ఉంటుంది కాబట్టి తినాలనిపిస్తుంది. కాకపోతే తను ఇంక ఎగురు అనేసరికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. కరెక్ట్గా తన వాళ్ళ మట్టిగా ఉన్నాయి కూడా బెండకాయలు. నేను ఏ పెరుగు కంపల్సరీ బెండకాయ కర్రీ చేస్తే కంపల్సరీ పెరిగే వేసుకుంటాను, మీకు కూడా తెలుసు కదా. ఇంకా వాళ్ళకి మాత్రం ఇది పెట్టేసి స్వీటీకి ఇద్దరికి, అందుకోసం వాళ్ళిద్దరి మట్టికి వాళ్ళిద్దరు సరిప కరెక్ట్గా సరిపడా బెండకాయలు ఉన్నాయి, ఇంకా అవే వేసేస్తున్నాను. ఈసారి ఆకుకూరలు వేయాలనుకుంటున్నాను నేను టెర్రస్ పైన, ఏమన్నా పాలకూర ఇటువంటివి తోటకూర వేద్దాం అనుకుంటున్నాను. వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఇంకా ఆలోచన ఉంది. కాకపోతే ఇదిగోని బయటికి వెళ్తాం కదా, రేపూరు వెళ్ళినప్పుడు తీసుకోవాలి మట్టిని, ఇంకా మొక్కలు అవి తీసుకొస్తామండి. ఇంకా బెండకాయలు కూడా వేసేసాను కదా, ఇంకా కారం కూడా వేస్తున్నాను. చెప్పాను కదండి పాతకొంటి గంట అవుతుందని. అందులో నాకు వంటగదిలో కూడా కిచెన్లో గడియారం ఉండదు, ఎందుకంటే టైం పరిమాలు మళ్ళీ లోపలికి వెళ్ళి చూసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుందని ఇంకెలా ఇంట్లో ఉన్నాయి కదా, ఇంకా గడియారం వంటగదిలో కూడా పెట్టేసాను. అందులో నాకు ఫస్ట్ నుంచి అలవాటు అయ్యండి గడియారం. ఇక్కడికి వచ్చిన కాంచి ఇంకా వంటగదిలో కూడా పెట్టాను కదా. ఇంకా అన్నం కూడా అయిపో అయిపోయింది వంట. ఇంకా భోజనం లంచ్ పెట్టేసాను స్వీటీకి బెండకాయ కూర. ఇంకొంచెం చెప్పాను కదండి, తను అదే అండి స్వీట్స్ ఇచ్చారు కదా, ఇంకా అవి పక్కన పెట్టుకొని తను కూడా కూర అయినా సరే నంచుకొని తినేస్తారు. నేనైతే మాత్రం జాంగ్రీ ఇష్టం కదా, ఇంకా అందుకోసం పెరుగు వేసుకొని కొంచెం జాంగ్రీ నంచుకొని తినేద్దాం కదా అని పెరుగు వేసుకుంటున్నాను. అన్నం తక్కువే కానీ పెరుగు మాత్రం చూసారు ఎక్కువ. అందుకే మా ఇంట్లో పెరుగు ఎక్కువ అవుతూ ఉంటుంది. నాకు పెరుగు అంటే ఇష్టం. అందులో రైస్ కొంచెం పెరుగు మాత్రం ఎక్కువ వేసుకొని తినాలంటే చాలా ఇష్టం. ఇంకా స్వీటీ కూడా అన్నం తినిపిస్తున్నానండి. అది తినమంటే కొంచెం తినేసి మిగిలింది వదిలేస్తుంది తినిపించమని. అందుకే నేను కూడా దానికి అన్నం తినిపించేసి ఇంకా బయటికి వెళ్తున్నాం. ఇంక ఈవినింగ్ టైం కుళాయి వచ్చింది కానీ మోటార్ ఆన్ చేయలేదండి. ఇంకా నెక్స్ట్ డే పడదాం కదా అని. ఇక్కడ గేదెలు ఉన్నాయి చూసారా, నాకు అవి చూస్తే భయం కూడాను. అసలు వాటి పక్క నుంచి వెళ్ళడం కూడా ఇష్టం ఇష్టం కాదు కానీ భయపడతానండి. ఇంకా ఆవులైనా అంతే, దూరంగా ఉండి చూడడం తప్ప. ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చాం. లక్ష్మి వాళ్ళ ఇంటికాడ మొక్కలు చూసారా, చంద్రకాంత మొక్కలు మొక్కలు ఇంకోటి ఎల్లో కలర్ పువ్వులు. బాబా వారికి అయితే భలే కరెక్ట్గా బోల్డు పువ్వులు సరిపోయాయి, కానీ కుదరదు కదా, ఇటువంటి మొక్క ఒకటి తెచ్చి వేయాలి. ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటి పైకి వచ్చేసరికి ఇదిగోండి వాళ్ళు ఏం చేస్తున్నారని చూస్తే ఇంకా నేను వస్తున్నాను చెప్పుల సౌండ్ వాళ్ళకి ఇచ్చి, ఇంకా వీడైతే మాత్రం చూసారు పరిగెట్టుకొని వచ్చేస్తున్నాడు. ఇంకా లక్ష్మి నీళ్ళు పడదామని మంచినీళ్ళు పడదామని బిందె పట్టుకొని కూర్చుంది. ఇంక ఈ లోపు వీడైతే చాక్లెట్ అనుకుంటే కట్ చేసి తింటున్నాడు. తింటావా అని అడుగుతున్నాడు. నాకే నాకేం వద్దులే నువ్వే తిను అని అంటే వాడే కట్ చేసుకుని తింటున్నాడు చూసారా. కానీ చాలా ఇష్టమండి నేనన్నా. ఎప్పుడు వస్తావని అడుగుతాడు ఆయన ఫోన్ చేస్తే మాత్రం. ఇంకా లక్ష్మి అయితే మాత్రం ఇంకా నీళ్ళే పట్టేసిన తర్వాత ఇక్కడ బ్లౌజ్ బ్లౌజ్ కదండి డ్రెస్ కట్ చేస్తుంది. ఎవరో తెలిసిన వాళ్ళు త్రీ డ్రెస్సెస్ ఇచ్చారంట, మూడు. ఇంకా అవి కట్ చేస్తుంది కుట్టడం కోసమని. ఇంకా ఇలాగే ఆ పిల్లకు కూడా ఖాళీ ఉండదండి, లక్ష్మికి అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా కుట్టాలి కానీ ఇంకా ఏవోటి కట్ చేస్తానే ఇంకా అందులో చాలా రోజుల ముందు ఇస్తారండి తనకి, ఎందుకంటే లేట్ అవుతుందని. ఇంకా అవి కూడా కట్ చేస్తుంది డ్రెస్కి పైకి బ్లౌజ్ కింద ఉంటుంది కదండి, ఇంకా అది కట్ చేస్తుంది నెక్ తిని. ఇంకా ఉన్నాయి పక్కన కూడా కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. కలర్ కూడా చాలా నిండుగా ఉన్నాయి చూసారా, డార్క్ డార్క్ కలర్స్. అలాగైతే చక్కగా ఎటువంటి వాళ్ళకైనా డార్క్ బాగుంటుంది. అంటే ఇవి లైనింగ్ అండి, పైన కాదు కానీ. ఇంకా లైనింగ్ కట్ చేస్తుంది. ఇంక ఇలా అన్నీ కట్ చేసుకొని ఇంకా అదండి ఇప్పుడే ఒక వన్ అవర్లాగా అలా కుట్టేస్తుందిలేండి. ఇంకా అందుకోసం అందులో ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా, లక్ష్మి గారు వస్తానని కాల్ చేశారు రమ్మని, ఇంకా అందుకోసం రావాల్సి వచ్చింది. ఇంకా మిగతా ఉన్న రెండు లైనింగ్లు కూడా తను కట్ చేసేస్తుంది. తీరా చూస్తే లక్ష్మి గారు రావట్లేదు, ఏసీ రిపేర్ చేయటానికని వచ్చారని ఫోన్ చేశారు. ఇంకా అందువల్ల నేను ఇంకా సరే తను వచ్చిన తర్వాత వెళ్ళిపోవచ్చు కదా, నేను కూడా ఉండిపోయాను. కాకపోతే ఇంక వస్తారని వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఉండాలి కదా తను వచ్చే వరకును. ఇంక ఇంటి దగ్గర బోల్డు పని ఉంది, కాకపోతే ఇంకా చేయటానికి లేదండి. నేను ఒక్కదాన్నే వెళ్తే తను ఒప్పుకోరు, ఇంకా అందుకోసమని ఇంకా తను చివరికి ఎక్కడ ఉండి టిఫిన్ తినేసి అప్పటికి తను అరటికాయ బజ్జీ అయితే తెప్పించింది మిక్చరీని. కాకపోతే తినేసాం, కాకపోతే మర్చిపోయాను చూపించడం. కాఫీ తాగేసాం. ఇంకా ఈవిడైతే మాత్రం పడుకున్నాడు చూసారా, మంచిగా ఏదో గసురుతో వాళ్ళ అమ్మ ఏడుస్తూ పడుకుండిపోయాడు. ఇంకా ప్రియా అయితే చూడండి బుక్స్ దానికి స్కూల్లో ఇచ్చారంట, అవన్నీ ఎన్ని బుక్స్ ఇచ్చారా అని చూపిస్తుందన్నమాట. కానీ చాలా బరువు ఉంటుందండి పాపం తీసుకువెళ్ళేసరికి. అసలు చూసారా ఎన్ని బుక్స్ ఉన్నాయో అవన్నీ, అదే బాధపడుతుంది ఇన్ని బుక్స్ పట్టుకు వెళ్ళాలా అని. ఇంకా అవసరమైన పట్టుకు వెళ్ళి ఏ రోజుకి ఆ రోజే నేను చెప్తున్నాను, కానీ అన్నీ పట్టుకు వెళ్ళ వెళ్ళాల్సి వస్తుంది కదా. ఇంకా ఎలాగ బుక్స్ కానీ చదువులు అన్నిట్లో ఫస్ట్ ఉంటుందండి. అది ఏం చేయాలనుకున్నా చక్కగా చేసేస్తూ ఉంటుంది కూడా. వాడైతే మాత్రం లేచి ఏడుస్తున్నాడండి నిద్దట్లోనే. అది పక్కనే బుక్స్ అయితే తీస్తుంది కదా, సౌండ్కి మాట్లాడడం వల్ల లేచి ఏడుస్తున్నాడు. నేను ఎంత జోకెట్టినా సరే వాడు వాళ్ళ అమ్మ కావాలని ఏడుస్తున్నాడు. ఇంకా మిషన్ దగ్గర నుంచి వచ్చి వచ్చింది వాడిని పడుకోబెట్టడం కోసం. కానీ పక్కన ఉంటేనే ఊరుకుంటున్నాడు, లేకపోతే లేదు, ఇలాగే ఏడిపించేస్తూ ఉంటాడు అన్నమాట. పని చేసుకునేవాడు మిషన్ మీద. ఇంకా తను లేచి నిద్ర తీరే వరకు ఇంకా అలాగే తను పక్కన ఉండాలి. ఇంకా అలాగైతే తనకి పాపం పని ఏమవుతుంది అండి. ఇంకా వాడు పడుకునే వరకు ఇంకా ఇంక పడుకోడు, లేగిస్తాడు కూడాను. ఇంక ఈ లోపు లక్ష్మి అదేంటి ప్రియా ప్రయోగం చేసింది అన్నమాట. నేను వచ్చేసరికి చేస్తుంది ఏంటనుకుంటున్నారు, అది బాక్స్ పెన్సిల్స్ పెట్టుకునే బాక్స్ చేస్తుంది. కాకపోతే అది మామూలుగా అట్టపెట్టితో చేసింది చూసారు, అట్ట ముక్కలు కట్ చేసి మళ్ళీ పేపర్ కట్ చేసి వైట్ పేపర్ మీద మళ్ళీ తన పేరు అది డిజైన్ కింద చేసి చేసింది చూసారా, బాగుంది. ఇంకెలాగా చేస్తూ ఉంటుంది ఏదో ఒకటి, అసలు ఖాళీ మాత్రం ఉండదు. అది నాకు చూపించడానికి కుదరటం లేదని వాడు చూపించడానికి ట్రై చేస్తున్నాడు. వాడు చూసారా, వాడికి కుదరటం లేదు. ఒరే వదిలేరా కుదరటం లేదు కదా అన్నా సరే ఏదో చూపించేస్తాను నేను చూపిస్తాను నాకు వచ్చి అన్నట్టుగా చూపిస్తున్నాడు. ఇంకా వాళ్ళ అమ్మ గసురితే ప్రియ ఒరే నువ్వు చూపించమ్మా అంటే సరే తను నేను చూపిస్తానులే అన్నదన్నమాట అండి అది ప్రియ. ఈ ఈ లోపు మాత్రం వీడు చూపించడానికి చాలా ట్రై చేశాడు, కానీ అది నాకే అర్థం కాలేదు. ఇంక ఈ లోపు పక్కన పెట్టేశాడు. అది వచ్చి చూపిస్తుంది ప్రియ చూసారా, దానికి అది ఆ తాడ ఎలా పెట్టాలి ఏమిటి అన్నట్టుగా నాకు చూపిస్తుంది. ఇప్పుడు అర్థమైంది చూసారా, అది బాక్స్లో ఎలా పెడుతుందో తయారు చేస్తుంది. ఇలాగే ఏదో ఒకటి ఖాళీ మాత్రం లేకుండా పెయింటింగ్ వేయడం అని, ఇదిగోండి ఇలాగ బాక్సులు తయారు చేయడం, ఇటువంటివన్నీ ప్రయోగాలు చేస్తూ ఉంటుంది అన్నమాట. అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా ఏదైనా పని చేయాలని వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తుంది చక్కగా. ఇంకా అన్నీ బాగానే చేస్తుందిలేండి అన్నిట్లో కూడాను. ఇదిగోండి చూసారా ఎలా ట్రై చేసిందో. దానికి ఎందుకో ఇంకా నచ్చలేదండి, ఏదో తక్కువైంది ఏదో తక్కువైంది అంటుంది. ఇంకా దాన్ని కూడా సరిచేసి చేస్తాను అంటది, ఎలాగైనా చేసేస్తుందిలేండి తనకు నచ్చినట్టుగాను. ఇంక ఇంట్లో ఇలాగ చాలా చేసిందండి. ఇంకా గోడల మీద పెట్టుకోవడానికి ఫ్లవర్ వాజుల కింద ఇంకా ఏటి.
ఇంకా చేస్తుంది, ఇలా చూపిస్తుంది అన్నమాట. నేను ఎప్పుడు వెళ్ళి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి ప్రయోగాలు చేస్తుంటుంది కదా మన ఇంటికి వచ్చినప్పుడు కూడా. కాకపోతే ఈసారి మన ఇంటికి వచ్చినప్పుడు చేయలేదు, ఇంక ఇంట్లో పనే సరిపోయింది. నేను కూడా మర్చిపోయానులేండి చేయడం. ఇంక వెనకాల ముందు చూపిస్తుంది అన్నమాట. ఇక్కడ పెన్సిల్ అవి వేసింది వేస్తుంది అన్నమాట అండి వేయటానికి. చూసారు లోపల కూడా నేను లోపు వాడు ఫోన్ తీసుకొచ్చి గేమ్ ఏదో పెట్టమంటున్నాడు. ఇంకా వాడు పెట్టమంటే సర్లే అది పెడతాను ఆగని చెప్తుంది వాడికి. చూసారు అదే ఎంత బాగా చూపిస్తుందో, మాకే చూపించడం రాలేదండి. అందులో నా ఒక చేత్తో చూపించడం కదా, ఒక చేత్తో వీడియో తీయటం, ఇంకా ఒక చేత్తో చూపించడం వల్ల కుదరలేదు. ఇంకా వాడికి గేమ్ అది అడుగుతున్నాడు కదా అని పెట్టేసి వాడికి ఇస్తుంది. కానీ మంచి టాలెంట్ ఉందండి, టాలెంట్ చక్కగా ప్రియాకి అన్నిట్లో ఫస్ట్ వస్తుంది కదా. చదువు కూడా అలాగే బాగా చదువుతుంది కూడా అది. ఇంకా లక్ష్మి డ్రెస్ కుట్టింది. ఇదిగోండి మా నేను ఉన్నప్పుడే కట్ చేసింది కదా, రా వచ్చేటప్పుడు వచ్చిన తర్వాత చూసారా డ్రెస్ కుట్టేసింది. ఇంకా వన్ అవర్లో కుట్టేసింది. ఇంకా పైనే మెడ ఒకటి వేయాలి, కింద జిగ్ జగ్ చేయాలి అండి. ఇంకా అది పక్కన పెట్టి ఇంకా టిఫిన్ వేయడానికని రెడీ చేస్తుంది. ఇంకా అప్పటికి టైం టెన్ అవుతుంది. టిఫిన్ చేసి అదే టిఫిన్ ఏంటంటే పెసరట్టు, నాకు పెసరట్టు ఇష్టం కదా, పెసలు తెప్పించింది అప్పటికప్పుడు. తెప్పించి ఇంకా పెసలు నానబెట్టేసరికి ఆ టూ అవర్స్లో నానిపోతాయి కాబట్టి ఇంకా పెసరట్లు వేసేస్తుంది. నేను ఇంకా టిఫిన్ చేస్తానులేండి, తనకి మాత్రం రెండు పెసరట్లు బాక్స్లే పెడుతుంది పట్టుకు వెళ్ళడం కోసం. ఇంకా అందరూ మనకి ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ ఏంటంటే టిఫిన్లో పెసరట్టే అండి. ఇంక ఈ డ్రెస్ అయితే మాత్రం పక్కన పెట్టింది. ఇందా చూసారా ఉల్లిపాయలు కూడా కట్ చేసి ఇచ్చింది వాళ్ళ అమ్మకి. ఎలాగే అన్నిట్లో హెల్ప్ బాగానే చేస్తుంది. ఇక్కడ ఇందులో మాత్రం పెన్సిల్స్ వేసింది అండి, అందులో ఉన్నాయి. అది కొంచెం చూసారా పెన్సిల్స్ అవి వేసుకోవడానికి బాక్స్ భలే యూజ్ అవుతుంది దానికి. ఎలాగ యూజ్ అవ్వడానికి బాగా ప్రయోగాలు చేస్తూ ఉంటుంది. ఇంకా అది మళ్ళీ పెన్సిల్ అందులో చూపించి మళ్ళీ అందులోనే పెట్టేసింది. మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలాగే ఉండాలని కోరుకుంటున్నాను కూడా. మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా అక్కడి నుంచి టిఫిన్ చేస్తాను కదా, ఇంకా వచ్చాము. ఇక్కడ గుర్తుందండి శ్రీరామనవమికి మేము భోజనాలు చేసాము కదా, ఆ టెంపుల్ మాట లోపల కూడా వీడియో తీసి పెట్టాను. ఇంకా అక్కడి నుంచి మేము ఇంకా ఇంటికి అలాగా వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళేసరికి చూడాలి స్వీటీ ఏం చేస్తుందా అని. పాపం అదైతే మధ్యాహ్నం నుండి ఇంకా టాయిలెట్ కూడా పోసుకోలేదులేండి అది పాపం. ఇంకా వెళ్ళిన తర్వాత తీసుకువెళ్ళాలి బయటికి. ఇది కూడా వచ్చేసరికి చూసారా దాని ఆనందం. ఇంకా టిఫిన్ పట్టుకొచ్చాం కదా, ఇంకా తనకి టిఫిన్ కూడా పెట్టేస్తే స్వీటీకి కూడా అన్నం పెట్టాలి అండి. పెరుగు ఉంది, కూర ఉంది, కానీ సరే మార్నింగ్ పెడదామని ఇంకా నేను ఇంక పెరుగు వేసి పెట్టేస్తున్నాను. స్వీటీకి పెరుగు కూడా ఇష్టంగా తింటుంది కాబట్టి పెరుగు ఏది పెట్టినా వేసి పెట్టినా తింటుందండి. అది ఇది అని కూడా చూడదు స్వీటీ, అంత ఇష్టంగా తింటుంది. కాకపోతే నేను తినిపించాలి అంతే. ఇంకా ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.